సమితి లేదా సేవాదళ యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. ఈ లక్షణం వల్ల మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందడమే కాకుండా మంచి ఆరోగ్యం కలిగి ఉంటారని సూచన చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రమణమూర్తి గారికి, వారి నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీ వారికి, అలాగే ముఖ్యంగా శిల్పా ఎన్క్లేవ్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, అలాగే అన్నపూర్ణ ఎన్క్లేవ్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, అలాగే ఈ దేవాలయాన్ని ఆనుకుని ఉన్నటువంటి సాయి కీర్తి, సాయి గ్రీన్ ఎస్టేట్స్ వారికి అందరికీ కూడా మరొకసారి ఆశీర్వచనాలు ఇస్తూ, ఇటువంటి కార్యక్రమాల్లో మీరెవరు కూడా న్యూసెన్స్ అని అనుకోకుండా ఈ చుట్టుప్రక్కల నివసిస్తున్నటువంటి గృహ సముదాయంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మనవి చేస్తూ, ఇది న్యూసెన్స్ కాదు, మనకి కామన్ సెన్స్ కలిగించేటువంటి కార్యక్రమాలు. కామన్ సెన్స్ అంటే సాధారణమైనటువంటి పరిజ్ఞానం, కొత్త విధానమైనటువంటి సెన్స్ని, పరిజ్ఞానాన్ని కలిగించేటువంటి కార్యక్రమం. న్యూసెన్స్ వేరు, సెన్స్ వేరు. కాబట్టి అలాంటి కార్యక్రమాలను మీరు అందరూ భావించి ఇది డిస్టర్బెన్స్గా కాకుండా ఒక ఆనందమైనటువంటి విషయంగా మీరందరూ భావించాలని, దానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీర్వచనం, అలాగే.